అరే నీకు రెడ్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ అవసరమారా?
స్పాట్ ఎంత ప్రశాంతంగా ఉంది,
నీ కలర్ కు మ్యాచ్ అవుతుంది డ్రెస్.
రే మనోడు వచ్చిడ్రా.
మనమే కింగ్ ఇక్కడ.
ఏయ్ మావాయ్, అక్కడేం చేస్తున్నావు? ఇక్కడికి రారా రారా, పని చెప్తా.
రాబే
ఇంకెక్కడ ప్రశాంతం, మొత్తం దొబ్బింది. ఈ ఎదలు ఇక్కడ కూడా దాపించారు. ఈ దరిద్రం నాకు వదిలేటట్లేదు. చెప్తాను రా, చెప్తా.
రాబే తొందరగా.
ఎలా ఉందిరా నా డ్రెస్?
ఏదో చూపుడు రంగురంగు బట్టలు వేసుకున్నా, సర్కస్లో బఫూన్లో ఉన్నాడు ఒకడు. రే మీకెలా తెలుసురా నేను ఈ డ్రెస్లో వస్తానని?
మామా నువ్వు రీబోక్ లో కొంటావు, నేను చైనా బజార్లో కొంటా, అది చోర్ బజార్లో కొంటావు.
రే
ఎక్కడ కొన్నా సేమ్ టు సేమ్ రా.
నీ బండ డూప్లికేట్ పైరసీతో నా పరువు తీస్తున్నారు కదరా.
పోనీరా, ఏం టెన్షన్ పడకు మామా, కూల్.
Hey boys,
అరే వీళ్ళు కూడా వచ్చేసారు.
వచ్చాడ్రా ఈ లోపల గాడు.
wish you happy birthday.
అరే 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 మీకెలా తెలుసురా?
ఏంట్రా నువ్వే సర్ప్రైజ్ ఇస్తావా, మేము ఇవ్వలేమా?
టూ మచ్ భయ్యా, తీసుకుంట్రా గిఫ్ట్స్ పట్టుకోండి రా. రే అరే ఈరోజు కలెక్షన్ బాగానే వచ్చినట్టుందిరా.
వావ్, ఏముందిరా పోరి ఫిగర్.
అరే శీతల్, శీతల్ కూడా వచ్చింది.
ఏ గిఫ్ట్ నాకు రే,
అరే
Boss one second.
Gift వచ్చింది, gift వచ్చింది.
Hi Sheetal, ఈరోజు సూపర్ గా ఉన్నావు.
అరే వీడేంట్రా శీతల్ నా ట్రాక్ ఇచ్చుకుంటుండు.
అచ్చా, మరి నీ పరిస్థితి ఏంటి? ఇంత చండాలంగా వేషం వేసావు.
ఏంటి వీడికి బీడేస్తున్నాడు?
ఎవడికి వాడి ఇక్కడ బీట్ కొట్టడానికి తయారవుతున్నారు.
నీ పని ఇప్పుడు కాదు, తర్వాత చూస్తా నీ పని.
ఏ Sheetal,
ఏ వస్తున్నారు.
Wow Chakri, happy birthday to you dear.
thank you so much యార్, thank you.
happy birthday రా.
Sorry యార్, యాక్చువల్లీ నేను నిన్ను ఇన్వైట్ చేద్దాం అనుకున్నాను, కానీ వస్తావో రావా అని ఏమనుకోకే ప్లీజ్.
ఈ రోజు నీ బర్త్డే, ఎనీ స్పెషల్ విషెస్? నీ మనసులో ఏదుంటే అది నాకు చెప్పేయ్.
నా
ఏ మనోడు
Your
మనసులో ఉన్న
పడేస్తా
wishes my command.
My wish అది
ఏ నాకే
మొహమాట పడకు.
I really
Chakri సారీ రా, హ్యాపీ బర్త్డే రా.
వచ్చింది రోయ్. ఏ ఏ బలూన్ చూడరా.
Thank you.
ఏ అంతా నాకమ్మాయి.
ఏంటి గిఫ్ట్ నాకేనా? Thank you thank you. రే నడరా ఆడుకుందాం రా, చలో రే పదండ్రా.
అలాగే రా, అలాగే వెళ్దాం. పదండి రే, పదండి.
పదండి అంటున్నాడంటే ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు.
ఏ
ఏ అందరండి.
చక్రి
అరే జాయ్లాండ్ ఫుల్ ఎంజాయ్ చేయాలరా ఈరోజు.
అసలు నా మీద ప్రేమే లేదు.
రే డ్రింక్లో కలిపి
ఈ దెబ్బతో శీతలేంటి?
ఓహో, ఈ స్కెచ్గా వస్తున్నా వస్తున్నా.
రే ఏదైనా జరిగితే
ఏం కాదురా, ఒకవేళ పోలీస్ రేడ్ అయినా చక్రిగాడు మన దోశలో ఇరుకుతారు, మనం మాత్రం సేఫ్. అందుకే ఈ పార్టీకి వచ్చా.
అంత సీన్ లేదు బే. శీతలే కాదు, ఇక్కడ డ్రగ్స్ తీసుకునే ఛాన్స్ ఎవరికి లేనే లేదు.
హలో బాస్, అనవసరంగా నువ్వు నా గేమ్ ప్లాన్ పాడు చేయకు, అర్థమైందా? అబ్బా, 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 అలా చేయరా. అరే, వద్దు బే. అరే, చేయరా, వద్దురా, అబ్బా, అబ్బా, ఆ, ఆ, అబ్బా, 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 వద్దురా, ప్లీజ్. అసలే ఇరిగిన చేయరా, వద్దురా, ప్లీజ్, ప్లీజ్, అనిల్, ప్లీజ్, వద్దురా, ఆ, ఆ, వద్దురా అనిల్, ప్లీజ్, అబ్బా.
నెక్స్ట్ టైం మార్నింగ్ ఉండదు ఫైటింగే.
అనిల్, అనిల్, ఇరిగింది చెయ్యి ఇరిగింది ఆల్రెడీ. అస్సలే ఇరిగిన చేయిని మళ్ళా కొట్టిండ్రా వాడు. Sheetal sister, Sheetal, sorry sister, it's my mistake. నిన్ను అనవసరంగా అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్నాను. అదే నీ బాయ్ ఫ్రెండ్ కొంచెం హీరోయిజం చూపించాడు. ఏమైందంటే,
హే శీతల్, ఇక్కడేం చేస్తున్నావురా? ఇప్పుడు ఈ విషయాలు ఇక్కడ అవసరమా?
ఏమైందిరా?
ఆ, ఏం లేదు, వీడు నీ డ్రింక్స్ లో ఏదో కలుపుతుంటే నేను చూసి ఆపి ఆ, వదిలే, మళ్ళా నీ మూడ్ ఖరాబ్ అవుతుంది.
సలగాడు ఇంత స్కీమ్ వేసిండా? అమ్మా, వీడు కూడా తగులుకుండా.
It's okay, come, let's go.
అబ్బా, ఆ,
Hey, it's okay, what are friends for, come on.
వాడొచ్చి నన్ను కొడితే వీడొచ్చి బిల్డప్ ఇచ్చాడేంటి? అ, అబ్బా.
అదిగా శీతల్,
రే
రే మనోడు చూసా నీకేశాడు.
ఇవన్నీ లైట్ తీసుకోవాలి యార్.
ఆ చూడరా,
లేదురా, నేను చాలా మూడ్ ఆఫ్ అయ్యేదాన్ని.
రే
అరే don't worry మామా,
కుదురా మామా, తర్వాత చూసుకున్నా సంగతి, బాద్ మే దేఖ్ లేంగే. హా
తర్వాత చెప్తాను.
నేను చిన్నప్పటి నుంచి ఇంతేరా, అంటే ఏం చెప్పుకోను. ఆయన ఇంత చిన్న దానికి అంత పెద్ద ఫీల్ అయితే ఎలారా? I'm just simple guy యార్. ఏదో అంటే నిన్ను ఇంప్రెస్ చేయడానికని కాదు, బస్.
వీడి పని బాగుంది. కాపాడింది నేను, తీసుకెళ్ళింది ఆడు. ఇలాంటి ఎదలతో ఫ్రెండ్షిప్ వేస్ట్.
రే చూడరా కలెక్షన్
ఏ కలెక్షన్ పైసారా?
Thanks
తీసుకోరా.
Thanks మామా, thank you.
రే ఇదిగో తీసుకో.
అనుకున్న కంటే ఎక్కువ వచ్చింది రా షేరు.
ఈ దొంగ బర్త్డేలు బాగానే వర్కౌట్ అవుతున్నారు.
ఈరోజు ఫుల్ టు మంజాయ్ బాబు.
అబ్బా దొరే, లేకపోతే బోల్ డబ్బులు వచ్చేవి.
దాని ప్లాన్
ఇంకా
ఏమైందిరా?
ఇదంతా ఎలిమినేట్స్ తీసి శీతల్కి
టూ మచ్ రా, నా క్రెడిట్ అంతా కొట్టేశావు.
రే దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు?
చూపెడతా, ఇప్పుడు నీ సంగతి తెలుస్తుంది.
ఇక చాలు చెప్పింది. వీడి హీరోలో నామదైన క్లాస్ పీకి శీతల ముందు దోష నిలబడితే ఎవరు మాత్రం గ్రేట్ అప్పనంగా కొట్టేశామా.
మీరు నన్ను తక్కువ అంచనా వేశారా? ఏమైతుందో చూడండి రా.
All is fair in love and war యార్.
అబజా,
అది కాదురా, లవ్ ఉంటే ఏదో ఒకటి చేయాలి కదరా, ఫ్రెండ్స్ కదా.
లవ్ లేదు తొక్క లేదురా, శీతల్ గురించి మనల్ని తొక్కడం అవసరమా?
ఏదో చేయాలి కానీ ఫ్రెండ్స్కి దోకాయమని చెప్పలేదురా.
శీతల్ గురించే కదరా.
ఇప్పుడు వస్తుందిరా, వస్తుందిరా.
ఓఫో కటింగ్ ఇవ్వకు. నువ్వు వీడిని గప్ చేసింది కాక మళ్ళీ ఈ కవరింగ్ లెటర్ ఒకటి.
నేనేం చేయాలరా?
అరే ఇప్పుడు దొరికిర్రా.
ఆ పరిస్థితిలో నువ్వున్నా అదే చేసేవాడమేమో. లైట్ తీసుకో మామా.
నీ నేనేదో కార్ కొట్టేస్తే ఇది కరెక్ట్ కాదంటావు. ఏదో లక్కీగా ఛాన్స్ దొరికింది కదా ఇంప్రెస్ చేద్దాం అనుకుంటే మధ్యలో వచ్చి
ఇంకా చెప్పండి.
ఇప్పుడు కరెక్ట్ రికార్డ్ అవుతుంది.
ఏమైందిరా?
ఓకే,
శీతల్ని ఎప్పుడు ఎవరు ఇంప్రెస్ చేశారా అని కాదురా, శీతలు ఫస్ట్ ఎవరికి I love you చెప్తే వాళ్ళే విన్నర్. ఏమంట మామా?
అది కూడా పాయింట్ రోయ్.
పాయింట్ రా, పాయింట్ పాయింట్.
చెప్పురా.
అవునరా మామ, కరెక్ట్.
జో జీతా ఓ సికందర్ ఓ హారా ఓ బందర్ రా, అంతే.
రే ఈరోజు శీతల్ నాకు I love you చెప్తున్న పక్క జరిగిపోలు రే.
సరేరా బాబు, ఒకవేళ నాకు I love you చెప్తే తమరు దొబ్బేయాలి.
ఓ ఏం బ్రదర్ టూ మచ్ రా. ఒక అమ్మాయి కోసం ఇంత డిస్కషన్ పెట్టం అంతే.
ఎన్టీఆర్ అదే అదే మరి, నాకెక్కడ కాలాలో అక్కడ కాలుతుంది. నువ్వు పక్కన తప్పుకోవచ్చుగా.
నీ ఫార్ములా ఫార్టీ ఫోర్ గురించి చెప్తే నేను చెప్పు తీసుకొని కొడుతుంది.
ఏనారా?
అప్పుడు అప్పుడు ఉంటుంది నీకు అసలైన ప్రోగ్రామ్.
ఆహా, ఆ రోజుల్లో మేము కూడా తొడగొట్టి సవాల్ చేసామమ్మా, అంత లేదమ్మా. అదిగో వస్తుంది. రే ఏంట్రా సీరియస్ గా వస్తుంది.
వస్తుందేంటి ఇంత కోపంగా?
హాయ్ శీతల్.
హాయ్ శీతల్.
ఏంట్రా అసలు మీకు నిజంగా సిగ్గుందా నన్ను ఇంప్రెస్ చేయడానికి? అంత మస్తు మస్తు ప్లాన్స్ వేస్తున్నారంట.
ఇప్పుడు ఏమైంది?
రే అసలు నిజంగా బర్త్డే సెలబ్రేషన్సా? సంవత్సరానికి ఎన్ని బర్త్డేస్ రా నీకు?
అయ్యో
నువ్వేంట్రా హీరో అనుకుంటున్నావా? ఇంప్రెస్ చేసి ఏం సాధిద్దామని?
అదిగా శీతల్, ఆ సమయానికి నామదేవ్ నీ మీద ఆ స్పైక్ డ్రింక్ తో.
పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొడతాను నా కొడకల్లారా.
నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు శీతల్. I love you యార్.
మరి నువ్వు
Sheetal, I love you double యార్.
ఏంట్రా లాటరీ వేసుకున్నారా?
తెలిసిపోయిందా?
అసలు I love you చెప్పాల్సిన మంచి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందా?
అప్పుడప్పుడు వస్తాయి.
ఆ దొర ఇక్కడ ఐడియా ఇచ్చాడా?
అయ్యో శీతల్, నా బంగారం, ఇది మాత్రం నిజం, గాడ్ ప్రామిస్.
వీడి మాటలు నమ్మి లైఫ్ వేస్ట్ చేసుకోకు. నేను నిజంగా నిన్నే లవ్ చేస్తున్నాను శీతల్. ఆ
బాగుందిరా, పోటీలు పడి మరీ లవ్ ఓపెన్ చేసేస్తున్నారు. సూపర్ దొంగ మొహాలు. సరే అయితే నా కోసం ఒకళ్ళొకళ్ళు చంపుకుంటారా?
కొంచెం ఆలోచించాలి.
అయ్యో అదే మాట శీతల్.
ఏం లవ్ రా? అసలు ఒక్కడి ముఖంలో అయినా సీరియస్నెస్ కనిపిస్తుందా? లవ్ అంట లవ్. ఇంకోసారి ఇలాంటి చీప్ ట్రిక్స్ నా మీద ప్లే చేయకండి, మైండ్ it.
మావా వెళ్ళిపోయిందా?
తెలీదురా.
పోరా, ఒకసారి చూడొచ్చు కదా.
జంప్ రోయ్.
ఓ ఇలా రివర్స్ అయిందేంట్రా?
రే ఇదంతా నామదేగడు పని ఉంటుంది మామ.
టూ మచ్ రా, మనకు దక్కకపోతే ఇంకోటి దక్కే ఛాన్సే లేదు.
అనవసరంగా యుద్ధం మొదలు పెట్టాడు రా.
Yes, this is war.
చలో ఉస్కో దేఖ్.